నమస్తే, welcome to my channel. మీకు నేను ఒక పురాతనమైన శివాలయం చూపిస్తాను. అది టూ హండ్రెడ్ ఇయర్స్ కన్నా ముందు స్వయంభూ శివాలయం అండి. అంటే అక్కడ సహజంగా వెలిసిన శివలింగం ఉంది. ఇది మనకు srikakulam district ponduru village లో దగ్గర బొట్లపేట అనే గ్రామం ఉందండి. ఆ ఏరియాలో ఉంది ఈ temple. చాలా పురాతనమైందండి, టూ హండ్రెడ్ ఇయర్స్ కన్నా ముందుదని నాకు ఈరోజు పంతులు గారు చెప్పారు. ఇది వెళ్ళడానికి కొంచెం village కాబట్టి రోడ్లు అంత కరెక్ట్గా ఉండవు. మీకు ponduru వరకు రోడ్డు బాగానే ఉంటుందండి. తర్వాత వచ్చే village దగ్గర మీకు కొంచెం రోడ్డు బాగోదు. నేను కూడా థర్టీ ఇయర్స్ బ్యాక్ చూశాను ఈ గుడికి, మళ్ళీ ఇప్పుడే వెళ్తున్నా. చిన్నప్పుడు ప్రతి శివరాత్రికి మా ఫ్యామిలీ మొత్తం ఇదే టెంపుల్కి వెళ్ళేవాళ్ళం. అయితే అప్పుడు అది చాలా చిన్న temple, ఇప్పుడు బాగా డెవలప్ చేశారని విన్నాను నేను. మీకు కూడా చూపిస్తాను రండి. ఇదేనండి ఆ శివాలయం, ఎండల మల్లికార్జున స్వామిది. మనకి ఎండల మల్లికార్జున స్వామి అంటే srikakulam దగ్గర వేరే ఊర్లో కూడా ఉందండి, ఒకటి టెక్కలి దగ్గర. కానీ ఇది మనకు ponduru విలేజ్కి దగ్గరలో బొట్లపేట గ్రామంలో ఉంది. ఇదంతా కొలనండి. అంతకుముందు ఉండేదేమో నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారు. ఇంకా కూడా ఏవో కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి అక్కడ, కొన్ని రూమ్సే కడుతున్నారు. మనకి ఈ గుడి దగ్గర ఏంటంటే పూజారి గారి ఇల్లు కూడా మనకి గుడికి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడు వెళ్ళినా కూడా ఆయన పూజ చేస్తారు మనకి. ఈ బోర్డు మీద మనకి వాటి temple డీటెయిల్స్ ఉన్నాయి. ఈ కొలను నేను వెళ్ళే టైము కార్తీక మాసం కాబట్టి ఎవరో దీపాలు పెడుతున్నారండి కొలంలో. చాలా బాగుందండి, చాలా విశాలమైన ఏరియాలో ఉంది. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే మేము చిన్నప్పుడు వెళ్ళేటప్పుడు చాలా చిన్న temple, అది ఒకే ఒక గదిలో చిన్న గుడి ఉండేది. అటువంటిది ఇంత పెద్ద స్పేస్లో బాగా డెవలప్ చేశారు, మొక్కలు వేశారు, కూర్చునే దానికి టేబుల్స్ అన్నీ కూడా బాగుందండి, బెంచెస్ కట్టారు. మనకి పూజారి గారు కూడా ఆ పక్కనే ఉంటారు కాబట్టి మమ్మల్ని చూసి వస్తున్నారు. నేను వెళ్ళేది కొంచెం ఎనిమిది దాటిపోయింది కాబట్టి పూజారి గారు ఇంటికి వెళ్తున్నారు. నేను ఆ టైంలోనే వెళ్ళా టెంపుల్కి. ఇదే అండి temple మనకి, చూడండి. దీని గురించి ఆయన చెప్పింది ఏంటంటే, పూజారి గారు చెప్పింది అగండి, బొట్లపేట గ్రామం అని ఉంది అక్కడ టెంపుల్లో. పూజారి గారు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఇది స్వయంభూ అండి ఇక్కడ ఉండే శివాలయంలో. అది ఒకసారి ఎప్పుడో అది చూసిన తర్వాత కొంచెం తీద్దాం అనుకున్నా కూడా రాలేదంట. అంత లోపలికి ఉంటే ఇంకెక్కడైతే అది కనిపించిందో అక్కడే వాళ్ళు temple కట్టారు. temple కూడా చాలా స్పేషియస్గా ఉందండి. మనకి ఎంట్రన్స్లో ఎలా ఉందో చుట్టూ కూడా మళ్ళీ temple చుట్టూ కూడా మొక్కలు అన్నీ కూడా ఉన్నాయి. అయితే ఓవరాల్గా temple కొంచెం చిన్నది మనకి.
పూజారి గారు పూజ చేస్తున్నారు అక్కడ. నంది ఉంటుందండి, వెళ్ళగానే మనకు నంది కూడా అతి పురాతనమైన నంది ఇది అక్కడ ఉంది. తర్వాత ఇక్కడ మనకి అప్పటి నుండి కట్టిన చిన్న టెంపుల్స్ ఉన్నాయండి. ఒకటి ఏంటంటే మహాగణపతి, అది కూడా చూడండి ఎంత చిన్న temple. ఒరిజినల్గా అంటే ఒరిజినల్గా అంటే టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ పెట్టిన గణపతి అది. అలాగే పార్వతీదేవి ఆ ఆలయం కూడా చిన్నది ఉంది. చాలా చిన్నవండి, ఎంతో బాగున్నాయి అవి, సహజంగా ఉన్నాయి. అలాగే సత్యనారాయణ స్వామి, మనకి సత్యనారాయణ స్వామి టెంపుల్లో అంటే నాకు తెలిసి మనకు ఒక్క స్వామియే కనిపిస్తారు, కానీ ఇక్కడ మనకి రెండు అమ్మవార్లు కూడా ఉన్నారండి సత్యనారాయణ స్వామికి పక్కన. అవి పేర్లు అయితే నాకు తెలియలేదు, కానీ స్వామి అటువైపు ఒక అమ్మవారు, ఇటువైపు ఒక అమ్మవారు ఉన్నారు. చూడండి, ఇది temple చుట్టూ కూడా మొక్కలు వేశారు, తులసి మొక్కలని, బిల్వపత్ర, ఎందుకంటే శివాలయం కాబట్టి బిల్వపత్రాల చెట్లు. అలాగే టెంపుల్కి ఈ మధ్య కలర్స్ వేసినట్టున్నారు, మనకి చూస్తే తెలుస్తుంది. కొత్తగా ఉంది temple అంతా, అంటే రీసెంట్గా పెయింటింగ్స్ వేసినట్టున్నారండి. temple అయితే చాలా బాగుంది. మీరు వీలైతే కనుక మనకి srikakulam district కన్నా ముందే వస్తుందండి ponduru గ్రామం. అక్కడ ponduru గ్రామంకి వెళ్ళిన తర్వాత అక్కడ నుండి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది మీకు ఊరు నుండి. ట్రై చేయండి, చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే పూజారి గారు చెప్పిన దాన్ని బట్టి ఇక్కడ శివలింగం రుద్రాక్షలాగా ఉంటుందంటండి. అంటే మనకు rudraksh ఎలాగా గరుకుగా అలా ఉంటాయి, అనేక ముఖాలు ఉంటాయి కదా, ఇక్కడ శివలింగంకు కూడా అలాగే ఉంటుందని ఆయన చెప్పారు నాకు. ఇంకొకటి మా కజిన్ వాళ్ళు ఎవరో దానికి వెండి తొడుగు చేయించారంట. అది ఎప్పుడండి, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ చేయించారు. ఇప్పుడు ఆ వెండి తొడుగు సరిపోవట్లేదంట, అంటే లింగం పెరుగుతుంది కాబట్టి అది తీసి మళ్ళీ పాత ఇత్తడి తొడుగు ఒకటి కొంచెం లూజ్గా ఉన్నది వేశారు. ఇదంతా గ్రామం కాబట్టి ప్రశాంతమైన వాతావరణంలో ఉందండి temple అంతా. మనకి ఇక్కడ చూస్తే తెలుస్తుంది, చాలా పల్లెటూరు. కానీ ఈ శివరాత్రికి కార్తీక మాసంలో ఇక్కడికి చాలామంది వస్తారు. కాకపోతే చాలామంది వరకు తెలియదండి ఇది ఎంత పురాతనమైన శివలింగం అని. పూజారి గారు అయితే ఇంకా రెండు వందల ఏళ్ళ కన్నా క్రిందటిదేనా, ఇంకా ముందుదే అని చెప్తున్నారు ఆయన. దరిదాపు మూడు వందల ఏళ్ళ నాటి ఆ లింగం, అంటే స్వయంభూ లింగం అని చెప్తున్నారు ఆయన. అదండి, నేను గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ మా ఊర్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. ఇదంతా మా ఊరు ponduru. బాగుంటుందండి. ఇది ఖద్దరికి కూడా చాలా ఫేమస్ ఈ ఊరు. మనకు స్వచ్ఛమైన అంటే ప్యూర్ ఖాదీ క్లోతింగ్ అంతా ఫ్యాబ్రిక్ అది దొరుకుతుంది ఇక్కడ. ఖాదీ చాలా ఫేమస్. ఒకసారి వీలైతే వెళ్ళండి. Thanks for watching.